హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి వారం రోజుల వరకు తనను కలవడానికి ఎవరూ రావద్దని సూచించారు. ఈ మేరకు ఆయన సెల్ఫీ వీడియో విడుదల చేశారు. ఈ నెల 11వ తేదీన తాను ప్రమాదవశాత్తు బాత్రూంలో కాలు జారి పడ్డానని తెలిపారు. 4 గంటల సేపు ఆపరేషన్ జరిగిందని చెప్పారు. డాక్టర్లు 2 వారాల పాటు విశ్రాంతి అవసరమని చెప్పారని కూడా అన్నారు. తాను లేచి నిల్చునే వరకు ఎవరూ రావద్దని పల్లా రాజేశ్వర్ రెడ్డి కోరారు.
నేను అనుకోకుండా ఈ నెల 11వ తారీఖున బాత్రూంలో జారిపడడం, ఆ తదనంతరం జరిగిన మేజర్ ఆపరేషన్లో 4 గంటలు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ మొదటి గండం నుంచి వెళ్ళి గట్టెక్కడం జరిగింది. దాదాపుగా మీ జనగామ నియోజకవర్గ ప్రజల యొక్క దీవెనలు, ప్రార్థనలు, వారి యొక్క ఆశీర్వాదాల వల్ల నేను తొందరగా కోలుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నా బంధుమిత్రులు, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది ఇక్కడికి రావాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కలవలేకపోయాను. ఖచ్చితంగా డాక్టర్స్ ఖచ్చితంగా 2 వారాలు ఎవరిని కలవద్దు, మేజర్ సర్జరీ అయింది, మీరు కూర్చోగలిగి నిలబడగలిగేంత వరకు మీరు దయచేసి ఎవరిని కలవద్దు అని చెప్పేసి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నేను అనుకోకుండా ఈ నెల 11వ తారీఖున బాత్రూంలో జారిపడడం.